అందరికీ వందనం. 31 ఆగస్ట్ 2025 ఈనాడు దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి పదవినోదం సమాధానాలు చూద్దాం. ముందుగా ఆధారాలు. 1 అడ్డం మోసం దగ, 3 అక్షరాలు రావాలి. వంచన సరిపోతుంది. 2 నిలువు రుచి, 2 అక్షరాలు రావాలి. మనకు చ మొదటి అక్షరం వచ్చింది కాబట్టి చవి. తర్వాత 1 నిలువు బంకిం చంద్ర చటర్జీ రాసిన దేశభక్తి గీతం, 5 అక్షరాలు వందే మాతరం. తర్వాత 7 అడ్డం అది ఆటోమేటిక్గా సరిపోతుందండి, దేవి. తర్వాత 15 అడ్డం ఆ బడిలో 1వ డాష్ నుంచి 5 దాకానే ఉంది. ఆ బడిలో 1వ తరగతి నుంచి 5వ దాకానే ఉంది. సో 15 అడ్డం 4 అక్షరాలు తరగతి సరిపోతుంది. తర్వాత 11 నిలువు సరాసరి ఇంచుమించు, 3 అక్షరాలు రావాలి. మనకు గా 2 అక్షరం వచ్చింది కాబట్టి సగటు సరిపోతుంది. తర్వాత 8 నిలువు ఒక నక్షత్రం బలరాముడి భార్య, 3 అక్షరాలు రేవతి సరిపోతుంది. తర్వాత 3 నిలువు కొండ కొన, 3 అక్షరాలు రావాలి. కొండ కొనను శిఖరం అంటారు. సో 3 అక్షరాలు శిఖరం సరిపోతుంది. తర్వాత 11 అడ్డం చిన్న జడను పెద్దగా చేయాలంటే ఇది కావలసిందే. ఏది కావాల్సిందే అంటే సవరం. ఓకే. 8 అడ్డం గీతలు, 3 అక్షరాలు రావాలి. మనకు రే మొదటి అక్షరం వచ్చింది కాబట్టి రేఖలు సరిపోతుంది. తర్వాత 3 అడ్డం వెంట్రుక, 3 అక్షరాలు రావాలి. శిరోజం సరిపోతుంది. తర్వాత 4 నిలువు రోకలికి జంట, 2 అక్షరాలు, అది ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. శిరోజాలలో రో మొదటి అక్షరంగా, రేఖలులో లు రెండో అక్షరంగా వస్తుంది. సో 4 నిలువు రాయనవసరం లేదు. తర్వాత 5 అడ్డం అప్పు చేబదులు, 3 అక్షరాలు రావాలి. అరువు సరిపోతుంది. తర్వాత 9 అడ్డం ఒక భాష నుంచి మరో భాషలోకి అనువాదం, 3 అక్షరాలు రావాలి. తర్జుమా సరిపోతుంది.
తర్వాత 13 అడ్డం రెండు చేతులతో గొంతు పిసుకు, 3 అక్షరాలు రావాలి, నులుము సరిపోతుంది. తర్వాత 12 నిలువు తల, 3 అక్షరాలు, శిరస్సు సరిపోతుంది. తర్వాత 16 అడ్డం సత్యభామ చేతిలో హతమైన వాడు, నరకాసురుడు. కానీ ఇక్కడ మనకు 4 అక్షరాలు నరకాసురుడు అని రాస్తే సరిపోదు. సో నరకుడు అని రాస్తే సరిపోతుందండి. 16 అడ్డం. తర్వాత 19 అడ్డం రక్కసుడు, 4 అక్షరాలు రావాలి, రాక్షసుడు సరిపోతుంది. తర్వాత 22 అడ్డం పావనం, 3 అక్షరాలు రావాలి, పవిత్రం సరిపోతుంది. తర్వాత 27 అడ్డం వాలం, ఇది బహువచనం, 3 అక్షరాలు రావాలి. వాలం అంటే తోక, కానీ బహువచనం అన్నారు కాబట్టి తోకలు అని రాయాలి. 23 అడ్డం, సారీ 27 అడ్డం. తర్వాత 23 అడ్డం ముక్కుకు ఆభరణం, 3 అక్షరాలు రావాలి, ముక్కెర సరిపోతుంది. తర్వాత 17 నిలువు వినాయకుడికి ఇష్టమైనవి, ప్రీతిపాత్రమైనవి అంటే కుడుములు, ఇది మనం రాయనవసరం లేదండి, ఆటోమేటిక్గా సరిపోతుంది. తర్వాత 20 అడ్డం మాట, 2 అక్షరాలు రావాలి, పదం సరిపోతుంది. 18 అడ్డం ఒక రాశి కుండ, 2 అక్షరాలే, కుంభం సరిపోతుంది. తర్వాత 14 నిలువు ఎర్ర తామర, ఇది మనం రాయనవసరం లేదండి, ముకుందం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. తర్వాత 28 నిలువు కటువు పరుషం, 3 అక్షరాలు రావాలి, కరుకు సరిపోతుంది. తర్వాత 35 అడ్డం సంక్రాంతి, దీనికి ఇక్కడ మనము సంకురాత్రి అని రాస్తే సరిపోతుందండి. అంటే సంక్రాంతికి ఇంకా వేరే పదం ఏం లేదు కాబట్టి దాన్ని మనం సంకురాత్రి అని రాస్తే సరిపోతుంది. తర్వాత 31 అడ్డం ఆరో తిథి, 2 అక్షరాలే, షష్ఠి సరిపోతుంది. తర్వాత 29 అడ్డం వసుధ, వసుధ అంటే భూమి. ఇక్కడ మనకు భూమికి పర్యాయపదాలలో సరిపోయే పదం ఏదంటే మేధిని. ఓకే, తర్వాత 24 నిలువు సోధ మూడు అక్షరాలు అంటే తనిఖీ సరిపోతుంది. తర్వాత 36 నిలువు ఇది తిరుగులేని శరమని ప్రతీతి. శరము అంటే బాణము, తిరుగులేని బాణం ఏది అంటే రామబాణం. సో 36 నిలువు రామబాణం సరిపోతుంది. తర్వాత 43 అడ్డం ఇడ్లీలోకి పప్పుచారు. ఇడ్లీలోకి పప్పుచారును సాంబారు మనం ఇడ్లీ సాంబార్ తింటాం కదా, అది సాంబారు. తర్వాత 37 నిలువు నెలరాజు, 4 అక్షరాలు రావాలి. నెలరాజు అంటే చంద్రుడు. సో ఇక్కడ మనకు చంద్రుడు అని రాస్తే సరిపోతుంది. చంద్రుడు అని రాయకుండా చంద్రుడు అని రాస్తే సరిపోతుందండి. 37 నిలువు. తర్వాత 41 అడ్డం వెనకటి రోజులలో ముస్లిం రాజులను ఇలా పిలిచేవారు. 3 అక్షరాలు రావాలి. బాదుషా అనే పదం రాస్తే సరిపోతుందండి. 41 అడ్డం. తర్వాత 46 అడ్డం ఛత్రం. ఛత్రం అంటే గొడుగు, 3 అక్షరాలు ఛత్రం సరిపోతుంది. తర్వాత 39 అడ్డం పక్షిని బంధించి ఉండే గూడు, 3 అక్షరాలు పంజరం సరిపోతుంది. తర్వాత 40 నిలువు తామర. ఇక్కడ మనకు జ మొదటి అక్షరం వచ్చింది కాబట్టి జలజం అని రాస్తే 40 నిలువుకు సరిపోతుందండి. తర్వాత 45 అడ్డం భారతీయ చిత్రకళకు ఈ గుహలు ఎంతో ప్రసిద్ధి. 3 అక్షరాలు అజంతా గుహలు సరిపోతుంది. తర్వాత 32 అడ్డం లక్ష్మీదేవి, 4 అక్షరాలు రావాలి. అంటే లక్ష్మీదేవికి చాలా పర్యాపదాలు ఉన్నాయి, కానీ మనకి ఇక్కడ సరిపోయే పదం వచ్చి లోకమాత. తర్వాత 38 అడ్డం ముళ్ళ మండలు లేదా ఎండు మొక్కల పోగు, కంప సరిపోతుందండి. 38 అడ్డం 2 అక్షరాలు. 42 అడ్డం కుడి ఎడమైన బంటు, 2 అక్షరాలు. ఏం లేదు, ఈ పదాన్ని మనం తిప్పిచ్చి రాస్తే సరిపోతుందండి. ఇక్కడ 2 బమ్ అని రాస్తే సరిపోతుంది. తర్వాత 44 అడ్డం జత తోడు, 2 అక్షరాలు రావాలి. 2 రాస్తే సరిపోతుందండి.
తర్వాత 25 నిలువు స్వర్గం అమరలోకం, నాలుగు అక్షరాలు రావాలి. సత్యలోకం సరిపోతుంది. తర్వాత 25 అడ్డం స్నేహితుడు, 4 అక్షరాలు రావాలి. మనకు సా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి సహవాసి అని రాస్తే సరిపోతుందండి. 21 నిలువు భావన ఉత్ప్రేక్ష, 2 అక్షరాలే, ఊహ సరిపోతుంది. తర్వాత 26 నిలువు 7 రోజుల క్వశ్చన్ మార్క్ అండి, అంటే వారమా అని రాస్తే సరిపోతుందండి. 26 నిలువు. తర్వాత ఒక అక్షరం పదాలు చూద్దామండి. 10 అడ్డం అడ్డం 20తో వెళ్దాం నడవండి. అడ్డం 20 మనకేమొచ్చింది? పదం అని వచ్చింది. పదండి అంటే వెళ్దాం అనే అర్థం వస్తుంది కాబట్టి డి అనే ఒక అక్షరం రాస్తే చాలు 10 అడ్డంకి. సో 10 అడ్డం డి. తర్వాత 30 అడ్డం అడ్డం 10తో పుత్తడి. అడ్డం 10లో మనకి డి వచ్చింది కాబట్టి పైడి అని రాస్తే సరిపోతుంది. సో 30 అడ్డం పై అనే అక్షరం ఒకటి రాస్తే సరిపోతుంది. అంతేనండి, పదకేలి పూర్తయిపోయింది. ఇందులో ఏమైనా తప్పులుంటే దయచేసి కామెంట్లో తెలియచేయండి. ఇవే ఆధారాలకు మీకు వేరే పదాలు వచ్చినట్లయితే వాటిని కూడా కామెంట్లో తెలియచేయండి. నా ఈ సమాధానాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోను మీ కాంటాక్ట్లో ఉన్న వారందరికీ స్ప్రెడ్ అవుతుంది. అలాగే ఈ వీడియోను పదవినోదం పూర్తి చేసే మీ స్నేహితులకు, మీ బంధువులకు షేర్ చేయండి. జయసాయి అనే నా ఛానల్లో ప్రతి ఆదివారం దాదాపు అన్ని ప్రముఖ దినపత్రికలలో వచ్చేటటువంటి పదవినోదం మరియు సుడోకుల సమాధానాలను పంపిస్తూ ఉంటాను. దేవుడి దయ వల్ల నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసిన వారిలో చాలామంది పెద్దవారు మరియు బాగా చదువుకున్న వారు ఉన్నారు. ఎప్పుడైనా నాకు సమాధానాలు రాకపోతే వారే నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. వారందరికీ పేరు పేరున నా ధన్యవాదములు. మేమందరం కలిసి పదవినోదాన్ని పూర్తి చేస్తున్నాము కాబట్టి మీరు కూడా జయసాయి అనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మీ పద సంపదను పెంచుకోండి. ధన్యవాదములు.